ధర్నా చౌక్ వద్ద బహిరంగ సభ నిర్వహించారు. మొదట లోయర్ ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అందరూ కలిసి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్దకు వచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా All India Christian Federation Telangana రాష్ట్ర అధ్యక్షుడు గేడియన్ బాబు మాట్లాడుతూ డెబ్బై నాలుగు సంవత్సరాలుగా దగాపడ్డ దళిత క్రైస్తవుల ఆర్థిక, విద్య, వైద్య, రాజకీయ, ఉద్యోగ, సాంఘిక సమానత్వ రిజర్వేషన్లు మరియు సామాజిక సమానత్వ హక్కుల సాధనకే ఈ సదస్సు జరుగుతుందని, ఈ సదస్సుకు వేలాదిగా దళిత క్రైస్తవులు తరలి వచ్చారని అన్నారు. డినామినేషన్ భేదం లేకుండా అన్ని క్రిస్టియన్ మెయిన్ లైన్, ఇండిపెండెంట్ చర్చిల పాస్టర్లు, బిషప్లు, విశ్వాసులు మరియు దళిత క్రైస్తవ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, దళిత క్రైస్తవ ఐఏఎస్, ఐపీఎస్, పదవీ విరమణ పొందిన ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇంకెంతకాలం
వ్యక్తి క్రైస్తవుడు అయినంత మాత్రాన అతను హక్కులను కోల్పోవద్దనే ఉద్దేశంతో మేము దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాము. మా యొక్క పోరాటం తప్పకుండా మరి గవర్నమెంట్ గుర్తిస్తుందని మేము అనుకుంటున్నాము. ఈ విధంగా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి మేము మరి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మేము నడిపిస్తున్నాము. కనుక ఈ యొక్క అతి త్వరలో మా యొక్క డిమాండ్లు మరి రావాలని మేము కోరుకుంటున్నాను. క్రైస్తవుడు అయినాడు అయినంత మాత్రాన మరి వాని హక్కులు కోల్పోవద్దు. ఒక క్రైస్తవుడు అయినంత మాత్రం మనం దొంగగా బతకాల్సిన అవసరం లేదు. కాబట్టి మరి ఇప్పుడు అదే విధంగా సిక్కులకు, ఎస్టీలకు మరి వారికి లేని ఒక ఓన్లీ ఎస్సీ వానికి ఈ విధంగా జరగడం మాత్రం మంచిది కాదనే ఉద్దేశంతో మేము ఏకైక లక్ష్యంతో మేము పోరాడుతున్నాం. కాబట్టి ఎస్టీ వారికి కూడా లేదు ఈ విధంగా. మరి ఎస్టీ క్రైస్తవుడు అయినంత మాత్రం ఆయన హక్కులు కోల్పోవడం లేదు. మరి క్రైస్తవులకు, ఎస్సీలకు మాత్రమే ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ విధంగా వెళ్ళాలని మేము గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా పోరాడుతున్నాము. ఆ పోరాటం ఇంకా కంటిన్యూ, మా యొక్క హక్కులు సాధించేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. మా ప్రాణం ఉన్నంత వరకు కూడా పోరాడుతూ ఉంటామని ఈ యొక్క మనవి. మరి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలని కోరుకుంటూ సెలవు.